మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మహోన్నతుని స్వరము అనేటువంటి ఈ టీవీ ప్రోగ్రానికి మరొకసారి మిమ్మల్ని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన చేసుకొని కార్యక్రమంలోనికి వెళదాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాయన. అపారమైన నీ మహాకృప, నీ దయని బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ దినమందు నీ వాక్యముల నుండి మాతో మాట్లాడండి. టీవీ ప్రోగ్రాం చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆదరించండి, ఆశీర్వదించండి. రోగులుగా ఉంటే స్వస్థపరచండి, సమస్యల్లో ఉంటే వారికి విడుదల దయచేయండి. పరిపూర్ణమైనటువంటి నెమ్మదితో ఈ లోకంలో వారి జీవితాన్ని కొనసాగించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. మంచిది దేవుని పిల్లారా, ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి రెండవ వచనం వరకు చదువుతున్నాను. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిస్మను బోధను గురించిన బోధను హస్తనిక్షేపణను మృతుల పునరుత్థానమును నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశములు మాని సంపూర్ణ లగుటకు సాగిపోదుము. దేవుని సన్నిధిలో చదివినటువంటి వాక్య భాగం అపోస్తుడైనటువంటి పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా హెబ్రీ సంఘానికి రాసినటువంటి లేఖనం. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఇరవై ఒక్క పత్రికలు రాశారు. పత్రికలన్నీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా వ్రాసినటువంటివే. ఈ పత్రికలు దేవుని సంఘాన్ని బలపరచడానికి, ఆశీర్వాదకరంగా ఉంచడానికి, మేలుకరంగా ఉంచడానికి ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ పత్రికలో అనగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో దేవుడు తన ఆత్మ ద్వారా మనతో మాట్లాడుతున్న సంగతి ఏంటంటే, మారు మనసు గురించి, విశ్వాసం గురించి, బాప్తిసం గురించి, హస్తనిక్షేపణ గురించి, మృతుల పునరుత్థానం గురించి, నిత్యమైన తీర్పు గురించి అనే పునాదులు మరలా వేయక మనము సంపూర్ణముగా ఉండుటకు సాగిపోవాలి అంటాడు. మనము మారు మనసు పొందాము, విశ్వాసమయ్యాము, బాప్తిసం పొందాము, అనుదినం బోధలు వింటున్నాము, దైవజనుల ద్వారా చేతుల నుంచి ప్రార్థన చేయించుకుంటున్నాము, మృతుల పునరుత్థానం ఉందని మనం తెలుసుకున్నాము. అంతేకాక నిత్యమైన తీర్పు ఉందని మనందరికీ తెలుసు. కాబట్టి వాటిలోనే మనము మరలా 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 వాటి గురించి ఆలోచిస్తూ మనము ఉండకూడదు. కానీ దేవుని వాక్యం చెబుతుందంటే వాటిని పొందుకున్నటువంటి మీరు, వాటిని కలిగి ఉన్నటువంటి మీరు, వాటిని తెలుసుకున్నటువంటి మీరు సంపూర్ణులుగా ఉండుటకు సాగిపోవాలి అంటాడు. సంపూర్ణమైనటువంటి క్రైస్తవ జీవితం, సంపూర్ణమైనటువంటి దేవుని పిల్లలు, సంపూర్ణమైనటువంటి అభిషేకం, సంపూర్ణమైనటువంటి దేవుని పిల్లలుగా మనము ఉండాలి అంటాడు. సంపూర్ణత లేకపోతే అసంపూర్ణతే కదా. అసంపూర్ణమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మనము చెప్పదలుచుకుంటే బైబిల్ భాషలో నామకార్థ క్రైస్తవ జీవితమే కదా. అందుకే దేవుడు మీరు సంపూర్ణులగుటకు సాగిపోండి అంటాడు. మనము ఏ ఏ విషయాలలో సంపూర్ణులు అవ్వాలి? ఒక ఇల్లు మనం కట్టినప్పుడు ఆ ఇల్లు అంతా కూడా చాలా అందముగా నిర్మించుకున్నప్పుడు ఆ ఇంటిలో ఏ వస్తువు లేకోకుండా నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టినా అది అసంపూర్ణంగానే కనపడతా ఉంటుంది. ఆ ఇంటిలో కావలసినటువంటి ఆ ఫర్నిచర్ అంతా కూడా మనము ఆ వస్తువులన్నీ కూడా ఆయా మెటల్తో తయారు చేసినటువంటి అన్నీ కూడా మనం సిద్ధం చేసి అమర్చినప్పుడు అది సంపూర్ణం అవుతా ఉంటది. మనమైతే దేవుల్లో ఒక ఇల్లులాగా కట్టబడ్డాం, కానీ మనలో ఇంకా చేరవలసినటువంటి ఆ సామాగ్రి ఇంకా సరైన రీతిలో చేర్చబడకపోతే అసంపూర్ణముగా మనం కూడా ఉండిపోతున్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు సంపూర్ణులగుటకు సాగిపోవాలి అంటాడు. ఏ ఏ విషయాల్లో సంపూర్ణులు అవ్వాలి?
అన్నిటినీ వన్ బై వన్ ప్రతి మెసేజ్లో ఒక్కొక్క విషయాన్ని, సంపూర్ణం అయ్యేటువంటి విషయాన్ని నేను ఆయా విషయాలను మీకు బోధిస్తా వస్తాను. దయచేసి ఈరోజు మనం సంపూర్ణము అవటానికి ఒక విషయాన్ని ధ్యానం చేద్దాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో మనము సంపూర్ణతలోనికి రావాలంటే మొదటిది మనము ఏం కలిగి ఉండాలి, ఏది అమర్చుకోవాలి, ఏది మనము స్టోర్ చేసుకోవాలి, ఏది లేక మనలో ఆ ఉంచుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం లేఖనంలో చూద్దాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును అంటాడు. సంపూర్ణమైన జ్ఞానం. దేవుని పిల్లలమైన మనకు దేవుడిచ్చిన గొప్ప కృప, ధైర్యము, బలము ఏంటంటే ప్రార్థనే. ఆయుధం అంట ప్రార్థన. ప్రార్థన చేయుట మనము మానక ప్రార్థన చేస్తూనే, ప్రార్థనలో ఉంటూనే, ప్రార్థనలో కనిపెడుతూనే, ప్రార్థనలో ఉంటూనే మనము ప్రియులారా సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. అర్థమవుతుందా? మనకిది కొదువుగా ఉంది, అందుకే మనలో అసంపూర్ణత కనపడుతుంది దేవునికి. కాబట్టి నువ్వు విశ్వాసిగా ఉన్నావు, బాప్తిసం పొందావు, నువ్వు బోధ వింటున్నావు, హస్తనిక్షేపం జరుగుతుంది, మారు మనసు పొందావు, మృతుల పునరుత్థానం ఉందని గ్రహించావు, నిత్యమైన తీర్పు ఉందని గ్రహించావు. కానీ మనలో ఏమీ లేదు అంటే జ్ఞానము, సంపూర్ణమైన దైవ జ్ఞానం మనలో లేదు. జ్ఞానం గురించి బైబిల్ మనకు చెప్పే సత్యం ఏంటంటే, లోక జ్ఞానం అనేది ఒకటి ఉంది, దయ్యపు జ్ఞానం అనేది ఒకటి ఉంది, మానవ జ్ఞానం అనేది కూడా ఒకటి ఉంది, దేవుని జ్ఞానం అనేది కూడా ఉంది. ఏ జ్ఞానాన్ని సంపూర్ణం చేసుకోవాలి మనం అంటే దేవుని జ్ఞానాన్ని. దేవుని జ్ఞానం మనకు కావాలి. దేవుడిచ్చే వివేకాన్ని మనం పొందుకోవాలి. సంపూర్ణమైన జ్ఞానము, సంపూర్ణమైన వివేకం మనం కలిగి ఉండేటువంటి వారముగా ఉండాలి. జ్ఞానం, దైవ జ్ఞానం ఎంత గొప్పది, లోక జ్ఞానం ఎంత చెడ్డది, దయ్యపు జ్ఞానం ఎంత చెడ్డది.
దేవుని జ్ఞానం ఎంత గొప్పది! ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని జ్ఞానాన్ని పరిపూర్ణముగా నీవు కలిగి ఉండాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనములో ఒక మాటను చూస్తాం. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, ఎవరిని గద్దించక అందరికీ ధారాళముగా దయచేస్తానంటాడు దేవుడు. మీలో ఎవరికైనా, దేవుడు అంటున్నాడు, మీలో నా జ్ఞానము అనగా దేవుని జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, ఎవరిని గద్దించక అందరికీ ధారాళముగా ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, నీవు సంపూర్ణమైన స్థితిలోనికి సాగిపోవటానికి మొదటి మెట్టు ఏంటంటే దేవుని జ్ఞానము సంపూర్ణముగా నీవు కలిగి ఉండుట. దేవుడు అన్నాడు, కొదువుగా ఉంటే నా జ్ఞానం అంటే అసంపూర్ణంగా ఉన్న జ్ఞానం నీలో దేవుని జ్ఞానం తక్కువగా ఉంది, అసలు లేదని అంటానికి లేదు. కానీ దేవుని జ్ఞానం రక్షించబడిన నీలో, సంఘ సభ్యులు ఉన్న నీలో, దేవుని వాక్యం అందిస్తున్నటువంటి నీలో అసంపూర్ణంగా ఉంది, కానీ సంపూర్ణంగా జ్ఞానాన్ని నువ్వు పొందాలని దేవుడు అంటున్నాడు. కొదువుగా ఉన్నది నీలో, కాబట్టి నన్ను అడుగు, ఆ జ్ఞానాన్ని సంపూర్ణంగా నీకు నేను ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు సమృద్ధైన జ్ఞానాన్ని దయచేస్తాడు. నిజంగా బైబిల్లో మనం చూస్తే ఈ జ్ఞానము కలిగినటువంటి వారు ఎలాంటి వారుగా ఉన్నారు అంటే, మనం చూస్తాం బైబిల్లో ఎలాంటి వారుగా వాళ్ళు ఉన్నారు అంటే, దేవుని వాక్యంలో మనం చూస్తే ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తాం. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరించవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి మీకు అదే జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచన గల జనమని చెప్పుకొందరు. దేవునికి స్తోత్ర. దేవుని జ్ఞానాన్ని మనం పొందుకుంటే, అది పరిపూర్ణంగా మనం కలిగి ఉంటే, మనకు దేవుడు ఈ లోకములో ఉన్నటువంటి ప్రజల మధ్య నుంచి మనకు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, గొప్ప జనమీడు, గొప్ప వారముగా ఉంటాం. దేవుని జ్ఞానం సంపూర్ణంగా మనం కలిగి ఉంటే మనము గొప్ప వారముగా ఉంటాం.
గొప్పవారు మాత్రమే కాదు, జ్ఞాన వివేచనలు కలిగినటువంటి జనముగా మనము పేరు తెచ్చుకుంటాము. జ్ఞాన వివేచనలు గల జనం. దేవుడు అందుకే జ్ఞానములో సంపూర్ణులు అవ్వాలి మీరు అంటాడు. సంపూర్ణమైన దైవ జ్ఞానముతో మనం నింపబడాలి. ఆ జ్ఞానంతో మనం నింపబడితే గొప్ప వారముగా ఉంటాం, గొప్ప వారముగా ఉంటాం. జ్ఞాన వివేచన కలిగిన జనముగా మనలో ఆ గొప్ప సాక్ష్యాన్ని మనము కలిగి ఉంటాం. జ్ఞానము మనము సంపాదించాలి. మన బైబిల్లో చూసినప్పుడు దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ప్రార్థన చేస్తా ఉంటాడు. జ్ఞానం ఎందుకు కావాలి ఆలోచన చేస్తే ప్రియులరా, మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూస్తే, ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేచన గల హృదయము దయచేయము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమైన కనుక దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైన ఐశ్వర్యమున నీ శత్రు ప్రాణమును అడుక్క న్యాయమును అనుగ్రహించు, నాకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగిటివి. ప్రియులరా, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను దేవుని దగ్గరకు వెళ్ళి దేవుని అడుగుతున్నాడు, జ్ఞాన వివేచన కలిగినటువంటి హృదయాన్ని నాకు ఇవ్వు ప్రభు అని అడుగుతాడు. ఎందుకు ఆ జ్ఞానం అడిగాడు అంటే, అన్నీ ఉన్నాయి, ఆస్తి అంతస్తులున్నాయి, రాజరికం ఉంది, సింహాసనం ఉంది, కిరీటం ఉంది, అథారిటీ ఉంది, సైన్య సమూహం ఉంది, రాణివారు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ తను గ్రహించింది ఏంటంటే, దేవుని జ్ఞానములో నేను పరిపూర్ణుని కాను అని, అసంపూర్ణముగా ఉన్నాను. కాబట్టి ఆ జ్ఞానమును దేవుణ్ణి అడిగి నేను పొందుకోవాలి. ఎందుకు ఆ జ్ఞానం అంటే ఇక్కడ అంటాడు, ఎంత గొప్పదైనటువంటి నీ జనమునకు న్యాయము తీర్చడానికి. ఇందాక మనం చూసాం, మన జ్ఞానాన్ని సంపూర్ణంగా మనం కలిగి ఉంటే మనము గొప్ప జనముగా ఉంటాం, గొప్ప వారముగా ఉంటాం. రెండవది చూస్తే మనము జ్ఞాన వివేచన కలిగినటువంటి జనముగా ప్రజల మధ్య సాక్ష్యం కలిగి ఉంటాం. మూడవది ఇక్కడ చూస్తే ఎందుకు ఆ జ్ఞానం పరిపూర్ణ మనలోనికి రావాలి అంటే ఇక్కడ చూస్తాం, మనము న్యాయము చేయటానికి.
దేవుని జ్ఞానము మనిషిలో పరిపూర్ణంగా లేకపోతే మానవుడు న్యాయవంతుడుగా జీవించలేడు. న్యాయవంతుడిగా జీవించడమే మాత్రమే కాక న్యాయము చేయటానికి కూడా అవకాశం లేదు. న్యాయమునకు వ్యతిరేకమైనటువంటి పదం ఏంటంటే అన్యాయము. అన్యాయస్తుడిగా జీవిస్తాడు, అన్యాయము చేస్తాడు. దేవుని జ్ఞానమును పరిపూర్ణంగా పొందుకున్న వాడైతే ఆ వ్యక్తి న్యాయవంతుడిగా జీవిస్తాడు. అనేక మందికి న్యాయాన్ని కూడా చేయగలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు, చేయగలడు. నేను చెప్తున్నాను సేవకుడిగా, నువ్వు దేవుని జ్ఞానముతో, సంపూర్ణమైన జ్ఞానముతో నింపబడాలి. దేవుని జ్ఞానం నీలో సంపూర్ణంగా ఉండాలి. ఈరోజు ఒక మాట గ్రహించు, నీ కుటుంబానికి న్యాయం చేస్తున్నావా? నీ బిడ్డలకు న్యాయం చేస్తున్నావా? నీ సంఘానికి న్యాయం చేస్తున్నావా? నీ దైవజనుడికి న్యాయం చేస్తున్నావా? నీకు నీవు న్యాయవంతుడిగా న్యాయం చేసుకుంటున్నావా? జక్కయ్య అంటాడు యేసు ప్రభు దగ్గర, ప్రభువా నేను అన్యాయస్తుడను, ఎవరి దగ్గర నేను అన్యాయముగా తీసుకున్నానో దాన్ని రెట్టింపు నాలుగొంతులు తిరిగి ఇచ్చేస్తున్నాను ప్రభువా అని ఏడుస్తాడు. ఈ రోజున చాలా మంది వారికి వారు న్యాయం చేసుకునేటువంటి పొజిషన్లో లేరు, వారి కుటుంబానికి కూడా న్యాయం చేసే పొజిషన్లో లేరు. చాలా మంది దేవుని సంఘానికి కూడా న్యాయం చేయలేని స్థితిలో ఉన్నారు. చాలా మంది దైవజనులకు న్యాయం చేయలేనటువంటి స్థితిలో సంఘాలు కూడా ఉన్నట్లుగా ఉన్నాయి. ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని జ్ఞానముతో పరిపూర్ణంగా నింపబడితేనే నీవు గొప్ప వ్యక్తివిగా ఉంటావు. గొప్ప జనమని, జ్ఞాన వివేకములు గల జనమని నీకు ఒక సాక్ష్యం ఉంటుంది. నీవు ఉన్నటువంటి పరిధులన్నిటిలో కూడా, పరిస్థితులన్నిటిలో కూడా న్యాయము చేసే వ్యక్తివిగా ఉంటావు, న్యాయవంతుడిగా ఉంటావు. సొలొమోను అందుకే ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నాకు జ్ఞాన వివేకములు కలిగినటువంటి హృదయాన్ని దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ నీవే అయితే, ఒకవేళ నేనైతే అలా అడిగుండేవాడు కాదేమో, సింహాసనం ఉంది, ఇంక ఎదురులేదు, ఇంకా ఏదైనా చేసేయచ్చు అని చెప్పని విర్రవీగేవాళ్ళమేమో.
ఆలోచించొకసారి, ఒక చిన్న ఉద్యోగం రాగానే, ఒక చిన్న వ్యాపారం డెవలప్ అవగానే, సంఘంలో ఒక పాట పాడుతూ రాగానే, ఒక చిన్న ప్రసంగం చేయటం రాగానే, ఇక ఒక పరిచయం చేయటం రాగానే, ఇంకొక విషయంలో ఎదగగానే అసలు మనము చాలా అతిశయపడేటువంటి పరిస్థితులు ఏర్పడిపోతున్నటువంటి దినాల్లో. కారణం ఏంటంటే దేవుని జ్ఞానము మనలో పరిపూర్ణంగా లేకపోవటాన్ని బట్టి. అందుకే పరిపూర్ణులగుటకు, సంపూర్ణులగుటకు సాగిపోలేని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ జ్ఞానము దేవుని యందుంది. సామెతల గ్రంథంలో దావీదు కుమారుడైనటువంటి సొలొమోను రాస్తూ ఒక మాట రాస్తాడు. దేవుడు ఏమై ఉన్నాడు అంటే జ్ఞానవంతుడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? జ్ఞానవంతుడై ఉన్నాడు. చూడండి, ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం, ఆలోచన చెప్పుటయు లసైన జ్ఞానమునిచ్చుటయు నా వశం, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే, నా వలన రాజులు ఏలుదురు అంటాడు. దేవుడు అంటున్నాడు, ఆలోచన చెప్పుటయు లసైన జ్ఞానమునిచ్చుటయు నా వశం అంటాడు దేవుడు. దేవుని దగ్గర ఎప్పుడైనా జ్ఞానాన్ని అడిగావా? లసైన జ్ఞానం, జ్ఞానమునకు ఆధారమైనే పరాక్రమవంతుడు కూడా దేవుడే. మనం ఆరాధిస్తున్న దేవుడు లెస్సైన జ్ఞానాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఆ జ్ఞానం సంపూర్ణముగా నీలోనికి రావాలి. సంపూర్ణమైన జ్ఞానం నీవు కలిగి జీవించాలి. అందుకే సొలొమోను అడుగుతున్నాడు, ప్రభువా జ్ఞానమును దయచేయమని, జ్ఞానమును ఇమ్మని అడుగుతున్నాడు. నిజంగా నీ జీవితంలో దేవుని జ్ఞానం నువ్వు కలిగి జీవిస్తున్నావా? నిజమైనటువంటి జ్ఞానం నీలోనికి వచ్చిందా? ఆ జ్ఞానములో నీవు న్యాయవంతునిగాను, మంచి సాక్ష్యం కలిగినటువంటి బిడ్డగాను, గొప్ప వ్యక్తిగాను నిజంగా నీవు పేరు తెచ్చుకున్నావా? అలాంటి జ్ఞానాన్ని ఎందుకు నీవు అడగకోకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఆ జ్ఞానాన్ని పొందుకోకుండా జీవించాలి? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ జ్ఞానాన్ని నీకివ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. సొలొమోను ఆయన చెప్తూ ఒక మాట అంటాడు బైబిల్లో చూడండి. మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ విధంగా చెప్తాడు, దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. సొలొమోను రాసినటువంటి ఆ గ్రంథాలు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రదర్శిస్తాయి. కారణం, వాటిలో దేవుని జ్ఞానం, దేవుని జ్ఞానంలో సంపూర్ణమైనటువంటి స్థితిని పొందేటువంటి సొలొమోను రాశాడు కాబట్టి దేవుని వాక్యం చెబుతుందంటే దేవుడు జ్ఞానాన్ని బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దేవుడు దయచేశాడు. ఎందుకు ఇచ్చాడు? అతడు అడిగాడు కాబట్టి దేవుడు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడండి? చాలా అద్భుతం కదా. జ్ఞానాన్ని బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును దేవుడు సొలొమోనుకు ఇచ్చాడు. కనుక సొలొమోను పరిస్థితి ఎట్లా ఉంది అంటే ముప్పై వచనంలో, కనుక సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటెను అధికమై ఉండెను. మనుషుల జ్ఞానం దేవుని జ్ఞానానికి ముందు ఎందుకు పనిచేస్తుంది? తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు బోలంత మంది ఉంటే, ఐగుప్తు దేశంలో బోలంత మంది జ్ఞానులు ఉంటే, సొలొమోను జ్ఞానం ముందు వాళ్ళ జ్ఞానం ఎందుకు పనికి రాకుండా పోయింది? కారణం, సొలొమోను కలిగి ఉన్న జ్ఞానం దేవుని జ్ఞానం. అంటే ఇందులో మనకేం కనిపిస్తుందంటే గొప్ప విజయము కనిపిస్తా ఉంది, లోకాన్ని జయించినటువంటి అనుభవం కనిపిస్తా ఉంది. ఇంకా కిందకు వస్తే ముప్పై ఒకటో వచనంలో కూడా అతడు సమస్తమైన వారి కంటను ఎజ్రాహీయుడైన ఏతాము కంటను మహోలు కుమారుడైన హేమాను కల్కోలు అర్ధ అనువారి కంటను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనమంతటిలోనూ వ్యాపించెను. కీర్తి కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడట అతను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీవు దేవుని బిడ్డగా, దేవుని జనముగా ఎంత కీర్తి కలిగి ఉన్నా నేను చెప్తున్నాను, దేవుని జ్ఞానం వల్ల సంపూర్ణమైతే మనము గొప్ప జనముగా, గొప్ప వారముగా ఉంటాం. Number one. Number two, మనం దేవుని జ్ఞానం సంపూర్ణముగా కలిగి ఉన్నట్లయితే మనము అన్యజనుల మధ్య, లోకస్తుల మధ్య, సంఘస్థుల మధ్య మంచి సాక్ష్యాన్ని, జ్ఞాన వివేచన కలిగిన సాక్ష్యాన్ని మనం కలిగి ఉంటాం. మూడవదిగా చూస్తే దేవుని జ్ఞానాన్ని సంపూర్ణంగా మనం కలిగి ఉన్నట్లయితే దేవుని పిల్లలారా మనం న్యాయము చేస్తాము, న్యాయవంతులుగా ఉంటాం. నాలుగవదిగా మన కీర్తివంతులుగా ఉంటాం. కీర్తి, కీర్తి, గొప్ప పేరు, గొప్ప పేరు కలిగిన వారముగా మనము ఉంటాం. అందుకే దేవుడు అంటున్నాడు, నా జ్ఞానాన్ని సంపాదించుకో, నా జ్ఞానాన్ని నీలో సంపూర్ణము చేసుకో. సంపూర్ణుడు అవ్వాలంటే మొదటి మెట్టు దేవుడి జ్ఞానము నీలోనికి రావాలి. ఆ జ్ఞానము నీకు సమృద్ధిగా దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు దయచేస్తాడు. సమాధానం నీకు కలుగునుగాక. May God bless you. దైవాశీస్సులు. ఆమేన్.
Lord. Christ Gospel Faith Ministry ఆధ్వర్యంలో సిలువ సన్నిధి స్వస్థశాల ప్రతి శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు. స్థలం C G F M church దగ్గర, పక్షుల తోట, Kuchipudi.
Praise Lord. Christ Gospel Faith Ministries ఆధ్వర్యంలో కుటుంబ ఆశీర్వాద కూడిక ప్రతి నెల ఐదవ తేదీ. సమయం రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు. స్థలం కూచిపూడి C G F M church దగ్గర, పక్షుల తోట.
రెవరెండ్ డాక్టర్ ఎం హానక్ గారు బైబిల్ నేర్పే భక్తి కొత్త పుస్తకం సిద్ధంగా ఉంది. కావలసిన వారు సంప్రదించండి. మా చిరునామా one dash one twenty seven Kuchipudi, Movva మండలం, కృష్ణా జిల్లా five two double one three six.
దేవునికి స్తోత్రం. ఈ టీవీ కార్యక్రమంలో ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నటువంటి మా ప్రియ సంఘ బిడ్డలు, దేవుని కృప ద్వారా నడిపించబడుతున్నటువంటి బిడ్డలు జె సురేష్ బాబు, మా ప్రియ కుమార్తె వనజ, వారిద్దరిని దేవుడు ప్రేమించినటువంటి అనిషిత్ బాబు, వారిని దేవుడు దీవించాలని ప్రార్థన చేద్దాము. వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ పరిచర్యల వారు నమ్మకంగా నిత్యము కొనసాగాలని ఆశిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపా కనికరములు గల మా ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. సురేష్ బాబు ఆరోగ్యము కావాలి, నాయన జాబులు తోడైండు, దూరానుంటున్నారు బిడ్డలు, వారిని బలపరచండి, కాపాడండి. వారి తల్లిగారికి ఆరోగ్యము దయచేయండి, వారి కుటుంబాలన్నింటినీ దీవించండి. అలాగనే నాయన తనకు భార్యకి ఇచ్చినటువంటి మా ప్రియకుమార్తె వనజమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నా. వారిరువురిని ప్రేమించి ఇచ్చినటువంటి అనిశ్చిత్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నాను. వనజమ్మకు ఆరోగ్యం దీర్ఘాయు జాబులో తోడయిండు ప్రభువా. అనిశ్చిత్ బాబుకు మంచి ఆరోగ్యము దీర్ఘాయువు తరచు వస్తున్న ప్రతి బలహీనత నుంచి విడిపించి నీ కృపలో వారిని కాపాడమని ప్రార్థన చేస్తున్నా. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వారు హైదరాబాద్లో ఉంటున్నారు, మా అందరికి కొంచెం దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ నీ కృప కాపుదల బిడ్డలతో ఉంచి భద్రపరచమని, క్షేమస్థితి బిడ్డలకిమ్మని యేసునామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.